రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆగమైపోతున్న తెలంగాణను ఆదుకోవడానికి యావత్తు తెలంగాణ సమాజం అంతా హుక్కు పిడికిల్లి బిగించి పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒకటే మాట చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో కేవలం కేసీఆర్ను టార్గెట్ చేయడం, హరీష్ రావును టార్గెట్ చేయడం, కేటీఆర్ను టార్గెట్ చేయడం లేదా కవితను టార్గెట్ చేయడం ఇదే పనిగా పెట్టుకుంటే రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల యొక్క తలరాత మార్చేది ఎప్పుడు? ఈ విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పాల్సిన బాధ్యత, అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఇవన్నీ చెప్పే ముందు YRTV Telugu news channel ఖచ్చితంగా Subscribe చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒకటే మాట, నాడు నేడు తెలంగాణలో ఎట్లుంది, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక విధ్వంసకరమైన అంశాలను ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నా. దీనికి మీరే సమాధానం చెప్పాలి, తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా ఆలోచించాలి. నేను చెప్పే విషయం చాలా క్లారిటీగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, దీంట్లో కంటెంట్ సూటిగా ఉంటుంది, సుత్తి లేకుండా ఉంటుంది. ఒకటే అంశాన్ని చెప్తున్నా వినండి. ఇది తెలంగాణ రాష్ట్రం నాడు నేడు అనే ఒక పంచాయతీ మొదలు పెడుతున్నా ఈరోజు. మీరందరూ కూడా ఆలోచించండి, నాడు నేడు అనే పంచాయతీలో ఏం జరుగుతుందనేది ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. ఇది జరగబోయే పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం ఎంతమంది బలిదానాలన్నీ? 1200 మంది అమరవీరులు, ప్లస్ అప్పుడు 372 మంది, ప్లస్ అప్పుడు ఒక అంటే దీంట్లోనే మరో 300 అంటే 600 పైచిలకు 1969 ఉద్యమానికి సంబంధించి ఇది 2001 నుండి మొదలై 2009లో ఏంది సూసైడ్ అంటే ఆత్మ బలిదానాలు స్టార్ట్ అయినాయి, 2014 వరకు కూడా కొనసాగిన పర్వం కనబడింది. ఇక్కడేమో పోలీసులకు సంబంధించిన రబ్బర్ బుల్లెట్లకు బలి అయిపోయిళ్ళు, వాళ్ళ యొక్క శవం కూడా దొరకని పరిస్థితి కనబడింది. ఇక్కడనేమో ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఇస్తారా చస్తారా అనే నినాదంతో మొదలై అది తారాస్థాయికి ఎట్లెగిసిందో మీ అందరికీ తెలుసు. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ ప్రాంత వాదం, తెలంగాణ ప్రాంత బిడ్డగా మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక్కసారి ఓ సోదరా వినురా, ఒక్కసారి వినురా సోదరా అని చెప్తా ఉన్నా. ఈరోజు మీరందరూ చూస్తున్నారు ఏం జరుగుతుంది తెలంగాణలో. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టైం ఇవ్వలేదా? ఎందుకు ప్రశ్నిస్తున్నాం మనం? ఎందుకు ప్రశ్నించాల్సి వచ్చింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు మళ్ళొక్కసారి కాంగ్రెస్ యొక్క పరిపాలన ఎట్లుంటుంది, ఈ ప్రాంత బిడ్డల కోసం కాంగ్రెస్ పరిపాలన ఎంత దారుణంగా ఉంటుందో తెలియజేయడానికి ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే పరిపాలన అనేది పక్కన పోయింది, నాడేమో అభివృద్ధి, ఇక్కడ ఎజెండా ఏమీ లేదు, నేడేమో నేతలే టార్గెట్.
నేను చెప్తున్నా కదా, ఈ నేతలను టార్గెట్ చేసే పనిలో ఉన్నారు. ఒకటి, కేసీఆర్ను అరెస్టు చేస్తారట, కేటీఆర్కు నోటీసులు ఇస్తారట, హరీష్ రావును అరెస్టు చేస్తారట. ఇగో ఇది పంచాయతీ. ఏ సోషల్ మీడియాలో చూసినా ఎక్కడ చూసినా మనకు వినబడుతున్న కనబడుతున్న అంశం ఈ మూడు పదాలు మాత్రమే, ఈ ముగ్గురి పేర్లు మాత్రమే, వీళ్లకు మాత్రమే ఎందుకు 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 అనేది అడగడం స్టార్ట్ చేస్తున్నా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఒకటి, యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్కు సంబంధించి కేసీఆర్ చేసిన తప్పేంటి, కేసీఆర్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేది మీరు ఆలోచించాలి. సరే, కేసీఆర్ అవినీతి చేసిండా అంటే ఆ అవసరం లేదు. ఒక ఉద్యమం నేత, ఒక రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, ఒక రాష్ట్రం కోసం తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టిన యోధుడు, అలాంటి వ్యక్తి స్వార్థం లేకుండా నిస్వార్థంగా తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం తాను పనిచేసిన తీరు కనబడింది. సో నేనేం చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? రాలేదు, రాదు కూడా. రెండోది, కేటీఆర్ అనే వ్యక్తి ఉద్యమంలో ఉన్నాడు, దాంతో పాటు ఇదే తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ అంటే అభివృద్ధిలో IT hub, దాంతోపాటు ఇవాంకా ట్రంప్ కానుండి మొదలు పెడితే మీరు ఇతర దేశాల నుంచి వచ్చిన వారందరితో కమ్యూనికేషన్ అయి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తి తన్నీరు హరీష్ రావు. దేనికోసం? తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారి అడుగుజాడలలో తెలంగాణ ప్రజల కవచంగా ముందుకు సాగిండు. దేనికోసం? ఈ రాష్ట్రాన్ని సాధించడం కోసం వీళ్ళు ముగ్గురు కలిసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. వీళ్ళు ముగ్గురు తయారు చేస్తున్న నేతలు వందలాది మందిగా, వేలాది మందిగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి కూడా ఇదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యుడే ఒకప్పుడు. ఇక్కడ ఏంటి అంటే కేసీఆర్ని ఎందుకు టార్గెట్ చేసిళ్ళు, కేటీఆర్ను ఎందుకు టార్గెట్ చేస్తారు, హరీష్ రావును ఎందుకు టార్గెట్ చేస్తారు అనేది సమస్య. ఇదే పంచాయతీ. ఎందుకు అంటే కేసీఆర్ అనే వ్యక్తి మొన్న